హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రవ్వతో, బొంబాయి రవ్వతో దోశలు అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మనం పిండిలేమి రుబ్బనప్పుడు ఏం టెన్షన్ పడకుండా ఇలా ఒకసారి చేసుకొని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నాం. దీన్ని బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారు. దానిలోకి ఒక కప్పు వరకు పెరుగు తీసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ నేనైతే ఒక స్పూన్ యాడ్ చేశాను. మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇదే కొలతలతో మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. నేను ఈ ఒక కప్పుతో ముగ్గురికైతే వస్తాయండి దోశలు. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2 వేసుకోండి. చిన్నగా సన్నగా తరగండి. ఇవి మొత్తం కలిసే వరకు కలుపుకోండి. కొంచెం ఆల్రెడీ మనం పెరుగు వేసాం కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోండి, ఒకేసారి పోయకండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి బ్యాటర్ని. మరీ లూజ్ కన్సిస్టెన్సీ మనం దోశలు వేసుకుంటాం కదండి, ఆ కన్సిస్టెన్సీ అవసరం లేదు. కొంచెం థిక్గానే ఉండాలి, ఎందుకంటే మనం మందంగా వేసుకుంటాం కాబట్టి. చూడండి, బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి. ఒక 15 మినిట్స్ వరకు నానాలండి బొంబాయి రవ్వ అనేది. మీకు నానపెట్టే టైం లేదు అంటే కనుక ఇవన్నీ కలపకముందు పెరుగు వేసి మిక్సీ పట్టేసేయండి. లేదు మీకు టైం ఉంది అంటే ఒక పావు గంట సేపు నానపెట్టండి. నేనైతే ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చేసి పక్కన పెట్టేశాను. ఒక పావు గంట తర్వాత చూడండి, మనకి పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం ఒక ఐరన్ పాన్ తీసుకుందాము. ఐరన్ది కానీ లేదంటే నాన్ స్టిక్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఐరన్ది అయితే కొంచెం మనం థిక్గా వేసుకుంటాం కదా, క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేము మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టకండి, పెట్టద్దు. ఎందుకంటే మనం ఇది కొంచెం మందంగా వేసుకుంటాం కాబట్టి లోపల ఉడకదనమాట. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే పై పైనే ఉడుకుతుంది. సో ఇలా 2 గరిటెల వరకు వేసుకుని చక్కగా మందంగా స్ప్రెడ్ చేసుకోండి ఆ దోశని. చేసుకొని మూత పెట్టేసేయండి. లిడ్ క్లోజ్ చేసేసి మనం ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత మనకి కంప్లీట్గా చూడండి వేగిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చుట్టూ చూడండి, మనకి చాలా క్రిస్పీగా అయిపోయింది కదా. ఇప్పుడు రొటేట్ చేసుకోండి.
అలా కాల్చుకున్న మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ రెండు వైపులా కాల్చుకోండి. అలా వన్ బై వన్ కాల్చుకోవడమేనండి. మీరేంటంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం దగ్గర ఉండాల్సిన పని కూడా లేదు. అది వేసేసి మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్ తర్వాత చూసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి ఇట్లా వన్ బై వన్ వేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది కొబ్బరి చట్నీతో అయినా లేదంటే మనకి ఇన్స్టెంట్గా ఇంట్లో పట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటితో అయినా బాగుంటాయి. రోటి పచ్చళ్ళతో కూడా చాలా బాగుంటాయండి. కొబ్బరి చట్నీతో కానీ అల్లపు చట్నీతో కానీ దేనితో అయినా ఇలా ఉత్తివైనా ఇలానే తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. నేనైతే కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. Thank you for watching.